విజయవాడ రైల్వేస్టేషన్లో జరిగిన చోరీ కేసును రైల్వే పోలీసులు ఛేదించారు. ఈ నెల ఇరవై ఐదున దోపిడీ చేసిన అరవై నాలుగు లక్షల రూపాయలను రికవరీ చేసి నిందితులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ రత్నరాజు వెల్లడించారు. రాజమండ్రికి చెందిన బంగారం వ్యాపారులు కొనుగోలు కోసం నగదుతో చెన్నై వెళ్తుండగా విజయవాడ రైల్వేస్టేషన్లో డబ్బులున్న సూట్ కేసును ముగ్గురు వ్యక్తులు చోరీ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి నిందితులను పట్టుకున్నారు.
విజయవాడ రైల్వేస్టేషన్లో ఇరవై ఐదో తారీఖు నాడు ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఒక సూట్ కేసు దొంగతనం జరిగితే ఆ సూట్ కేసులో అరవై ఐదు లక్షల క్యాష్ పోయిందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇమీడియట్ గా దాని డీటెయిల్స్ కనుక్కుంటే రాజేష్ జైన్ అని చెప్పి ఇతను రాజమండ్రిలో ఒక గోల్డ్ షాప్ లో గుమస్తాగా పనిచేస్తున్నాడు. అతను రాజమండ్రిలో భువనేశ్వర్ నుంచి రామేశ్వరం వెళ్లే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఎక్కి చెన్నైలో దిగడానికి ట్రావెల్ చేస్తున్నాడు. విజయవాడ దగ్గరికి వచ్చేటప్పటికి అతను అజాగ్రత్తగా ఉండడం వల్ల సాయి కృష్ణ, ప్రసన్న కుమార్ అండ్ ఇంకొక అతను మొత్తం ముగ్గురు కలిసి దొంగతనం చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత దీని క్లూస్ కోసం మూడు టీములుగా ఏర్పడారు. ఈ నేపథ్యంలో ముద్దాయి సాయి కృష్ణ అండ్ ఇంకొక ఇద్దరు వాళ్ళు అనుమానాస్పదంగా ఉండడం వల్ల వాళ్ళని పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నారో మీరు ఏంటని చెప్పి అడగడం అడిగి సూట్ కేసులు ఏమున్నాయని చెప్పంటే వాళ్ళు కంగారు పడుతూ సమాధానం చెప్పకపోతే అది మన సూట్ కేసు వెరిఫై చేసాం. వాళ్ళు యాజ్ it is గా ఇంటాక్ట్ ఎంత అయితే పోయిందో అరవై ఐదు లక్షలు అంతా కూడా మొత్తం రికవర్ చేయడం జరిగింది.